అందరికీ నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. అనన్య సామాన్యమైన భక్తితో సాక్షాత్తు శ్రీ రంగనాథుడిని మెప్పించి ఆయననే పతిగా పొందింది గోదాదేవి. గోదాదేవిని కోదై, చూడుకొడుత్త నాచియార్, ఆండాళ్, ఆముక్త మాల్యద అని కూడా పిలుస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే వివాహం చేసుకునేంత భక్తి ఆమెకు ఎలా వచ్చింది, ఆ స్వామిని ఎలా మెప్పించింది, ఏ వ్రతం ఆచరించింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. గోదాదేవి తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడికి తులసీవనంలో అయోనిజగా సాక్షాత్కరించింది. శ్రీవిల్లిపుత్తూరుకి సంబంధించి పురాణ గాథ ఒకటి ఉంది. వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించిన తరువాత శ్రీ ఆదివరాహస్వామి భూదేవి కోరిక మేరకు భూదేవితో కలిసి ఈ విల్లిపుత్తూరులోనే కొంతకాలం నివసించారు. తర్వాత వరాహ అవతారం సమాప్తి అయ్యే సమయంలో ఆ స్వామి మర్రి ఆకు మీద తేలియాడుతూ వటపత్రశాయిగా లోకాన్ని రక్షించాడు అని నమ్మకం. తర్వాతి కాలంలో విల్లి అనే ఒక కిరాతరాజు స్వామివారి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ ఆలయాన్ని నిర్మించాడు. ఇక్కడి ఆలయంలో చిన్ని కృష్ణుడిని ప్రధాన దైవంగా కొలుస్తారు. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పూలమాలలను, తులసీమాలలను తయారు చేసి అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. ఈయన గరుత్మంతుడి అంశతో జన్మించాడు అని చెప్తారు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అని పేరు వచ్చింది. ఆయనను విష్ణుభక్తులైన 12 మంది ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. కలియుగ ప్రారంభంలో అనగా శాలివాహన శకం 776 నల సంవత్సరం కర్కట మాసం పుబ్బ నక్షత్రం ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజున విష్ణుచిత్తుడు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించిందో అలాగే విష్ణుచిత్తుడికి తులసీవనంలో ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అచంచలమైన కృష్ణభక్తితో పెరిగింది. తండ్రి ఆలోచనలు మనసులో ఉన్న వటపత్రశాయి ఆమెలోనూ పెంపొందాయి. తండ్రి పూలు కోసి తులసీ దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తను నేర్చుకునేది గోదా. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, రామాయణ ఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చి కూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ మాలలను దేవాలయానికి తీసుకువెళ్లి వటపత్రశాయిమూర్తికి సమర్పించేవాడు. తండ్రిగారికి తెలియకుండా ఆమె రోజూ ఆ మాలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని తాను భగవంతుణ్ణి వివాహం చేసుకోవడానికి సరిపోతానా అని ఒకసారి అద్దంలో, ఒకసారి ఇంటి వద్దనున్న నూతిలో చూసుకుని మురిసిపోయేది.
కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించింది అని గమనించి ఆమెను కోప్పడి తన వల్ల ఇన్ని రోజులు తప్పు జరిగింది అని భావించి ఆ మాలను భగవంతుడికి సమర్పించలేదు. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్లు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగింది అని బాధపడ్డాడు. కాని ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. అప్పుడు ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలు అని గమనించి ఆ రోజు నుండి ఆండాళ్ అని పిలవడం మొదలుపెట్టారు. ఆండాళ్ అంటే కాపాడడానికి వచ్చింది అని అర్థం. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాళ్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. ఆండాళ్ మనసులో కృష్ణ ప్రేమ మరింతగా పెరిగింది. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అని అనుకుంది. ఈ విషయం తెలుసుకున్న విష్ణుచిత్తుడు గోదాదేవితో, అమ్మా, శ్రీ మహావిష్ణువు అనేక మూర్తులలో కొలువై ఉన్నాడు. మరి నువ్వు వారిలో ఏ మూర్తిని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు అని అడుగుతాడు. ఆ స్వామి మూర్తుల గురించి వివరించమని తండ్రిని అడుగుతుంది గోదాదేవి. అప్పుడు విష్ణుచిత్తుడు 108 దివ్య దేశాల గురించి, ఆ క్షేత్రాలలోని మూర్తుల కళ్యాణ గుణగణాలను గురించి వివరిస్తారు. విష్ణుచిత్తుడు శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్యమూర్తుల గురించి శ్లోకాలు చెప్పినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయా దివ్యమూర్తుల రూపంలో వచ్చి వారికి కనిపించాడు. అప్పుడు విష్ణుచిత్తుడు, అమ్మా, వీరిలో నీవు ఏ మూర్తిని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు అని అడగగా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీ రంగనాథ స్వామిని వరుడుగా ఎంచుకుంది. శ్రీ మహావిష్ణువు 108 దివ్య దేశాలను గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఐకార్డ్స్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, తప్పకుండా చూడండి. గోపికలు శ్రీకృష్ణుడినే భర్తగా భావించారని, ఆయన్నే భర్తగా పొందాలని పరితపించారని, అందుకు కాత్యాయని వ్రతాన్ని చేశారని తండ్రి కథాకాలక్షేపం చేస్తూ ఉంటే విన్న గోదాదేవికి ఆ మాటలు మనసులో నాటుకుపోయాయి. తాను కూడా కాత్యాయని వ్రతాన్ని ప్రారంభించింది. ఈ వ్రతం ఆచరించాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన కఠినమైన నియమాలను పాటించాలి. కృష్ణుడున్న మధుర, యమునలో జలక్రీడలు ఇవన్నీ మనసులో ఊహించుకొని ధనుర్మాసములో తోటి బాలికలతో కలిసి అందంగా అలంకరించుకొని వటపత్రశాయి దేవాలయము శ్రీకృష్ణుని గృహముగాను, తోటి స్నేహితురాళ్లను గోపికలుగాను, వటపత్రశాయిని శ్రీకృష్ణుడుగాను, తనను తాను ఒక గోపికగాను భావించి స్వామికి ధూప దీప నైవేద్యాలతో రోజుకొక పాసురాన్ని తమిళ భాషలో వ్రాసి వటపత్రశాయి సన్నిధిలో పాడుతూ కాత్యాయని వ్రతం చేసింది. అలా గోదాదేవి శ్రద్ధాభక్తులతో వ్రతాన్ని ఆచరించడమే కాకుండా తన స్నేహితురాలతో కూడా చేయించింది. అలా తన స్నేహితురాళ్లను మేల్కొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియచేయడానికి, తనలో కృష్ణభక్తిని ప్రకటించేందుకు 30 పాసురాలను పాడింది. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ ఆలయంలో భక్తుని గృహంలో వినిపించే thiruppavai పాసురాలు.
గోదాదేవి అనన్యమైన భక్తికి ప్రేమకు మెచ్చి శ్రీ రంగనాథుల వారు విష్ణుచిత్తుల వారికి మళ్లీ స్వప్నంలో కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని పల్లకీలో అంగరంగ వైభవంగా రంగనాథుని వద్దకు తీసుకువచ్చారు. వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. అక్కడ మండపంలో రాత్రి బస చేశారు. తర్వాతి రోజు స్వామి ఆజ్ఞ చొప్పున విగ్రహ రూపంలో ఉన్న శ్రీ రంగనాథుని అర్చామూర్తికి గోదాదేవినిచ్చి వివాహం చేశారు. పెళ్లికూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి స్వామి పాదాలకు నమస్కరించి అందరూ చూస్తుండగా శ్రీ రంగనాథునిలో లీనమైపోయింది. అది చూసి విష్ణుచిత్తుల వారు దుఃఖితులైతే స్వామి విష్ణుచిత్తులకు జ్ఞానోపదేశం చేసి మాయ నుండి వెలుపలికి రావడానికి సహాయం చేస్తారు. ఆ రోజు శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుని చూసి నీవు దిగులు చెందకు అని ఆయనకు గౌరవ పురస్కారంగా తిరుప్పరి పట్టము, తోమాల, శ్రీ శటగోపము ఇచ్చి ఇతర సత్కారములు చేసి పంపాడు. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయాలలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. గోదాదేవి వ్రతాచరణ సమయంలో రచించిన తిరుప్పావై చాలా ప్రసిద్ధమైంది. 12 మంది ఆళ్వార్లలో గోదాదేవి కూడా ఒకరు. ఆళ్వారులు పాడిన నాలాయిర ప్రబంధంలో అంటే 4000 పాసురాలలో 13 ఏళ్ల వయసులో గోదాదేవి పాడిన ఈ తిరుప్పావైలోని 30 పాసురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. దీనిని ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణు ఆలయాలలో రోజుకొక పాసురం చొప్పున పఠిస్తారు. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని చెబుతుంది గోదాదేవి. గోదాదేవి రచించిన తిరుప్పావైతో పాటు నాచియార్ తిరుమొళి అనే 143 పాసురాలు విశేష ఖ్యాతి పొందాయి. శ్రీ విల్లిపుత్తూరు ఆలయ ప్రాంగణంలో గోదాదేవి దొరికిన తులసీవనం ఇప్పటికీ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ వనంలోనే అమ్మవారికి గుర్తుగా చిన్న మందిరాన్ని నిర్మించారు. గోదాదేవి మాలలను అలంకరించుకుని చూసుకుని మురిసిపోయిన బావి గర్భాలయం బయట తులసీవనంలో కనిపిస్తుంది. ఇలా స్వచ్ఛమైన మనస్సుతో అచంచలమైన పవిత్ర భక్తితో తన హృదయాన్ని రంగనాథుడికి సమర్పించుకొని ఆ స్వామినే భర్తగా పొందింది గోదాదేవి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన Bharatiya Samskruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.